Biblemission pvr channel వీక్షిస్తున్న మీకందరికీ మరణాత. ప్రియులారా, బైబిల్లో ఒక తండ్రికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఆ ఇద్దరు కొడుకుల్లో ఒక కొడుకు తప్పిపోయి మరలా తండ్రి దగ్గరికి వచ్చాడు. ఒక చిన్న వీడియో చేసి ఉన్నాము. ఆ వీడియో చూద్దాము రండి.
నా పెద్ద కుమారుడా, నా చిన్న కుమారుడా.
సోదరా సోదరా రా, మన తండ్రి గారు పిలుస్తున్నట్టున్నారు.
నాన్నగారు పిలుస్తున్నారా? పద వెళ్దాం. తండ్రి గారు మమ్మల్ని ఇద్దరిని ఎందుకు పిలిచి ఉన్నారు?
కుమారులారా, మీ ఇద్దరు వెళ్ళి మన మందను, మన పనిచేసే వాళ్ళను ఎలా పనిచేస్తున్నారు సార్ చూసి రండి అమ్మా, మీ ఇద్దరు వెళ్ళి.
అలాగే తండ్రి గారు, మేము ఇద్దరం వెళ్ళి చూసి వస్తాము. మరి ఓకే తమ్ముడు వెళ్దాం, నాన్నగారు వెళ్ళమన్నారు కదా, వెళ్దాం పద.
చూసి వద్దాం రా.
బాగా పనిచేస్తున్నారు మన కాపర్లు, మన ఆస్తిని బాగానే కాపాడుతున్నారు గురు కాపర్లు అందరూ. బాగుంది, మన ఆస్తిని బాగానే కాపాడుతున్నారు. వెళ్ళి మన తండ్రి గారు చెప్దాం పద వెళ్దాం.
వాళ్ళు బాగానే చూస్తున్నారు, బాగా పని చేస్తారు. మన ఆస్తిని బాగానే కాపాడుతున్నారు.
చక్కగా పనిచేస్తున్నారు వాళ్ళు.
మన ఆస్తిని బాగా కాపాడుతున్నారు.
ఇంతవరకు ఆ తండ్రి గారు చెప్పిన మాట ఇరువురు ఇద్దరు కొడుకులు చక్కగా విన్నారు. ఇప్పుడు చూస్తే ఈ చిన్న కుమారుడు చూడండి, ఈ చిన్న కుమారులోనికి ఒక దురాత్మ ప్రవేశించి ఒక సైతాన్ని ప్రేరేపించి తన మనసును ఏ విధంగా మార్చివేస్తుందో చూడండి ఒకసారి.
ఏంటి మా తండ్రి గారు చెప్పినట్టు నేను వినాలా? నా ఆస్తి నాకు ఇస్తే నేను జల్సాగా ఎంజాయ్ చేయొచ్చుగా. మా సోదరుడికి ఎలాగో బుద్ధి లేదు. వెళ్ళి మా నా ఆస్తి నేను అడుగుతాను నా తండ్రి గారిని. తండ్రి గారు మా సోదరు ఏదో మాట్లాడుకుంటున్నారు, నేను ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి. తండ్రి గారు, తండ్రి గారు మీతో మాట్లాడాలి.
నా చిన్న కుమారుడా, ఏమి చెప్పాలనుకుంటున్నావు చెప్పు నాయన.
తండ్రి గారు, నా వాటాలో నా ఆస్తి నాకు ఇచ్చేయండి. నా సోదరుడి ఆస్తి సోదరుడికి ఇచ్చేయండి.
ఏంటి సోదరా, మన ఆస్తి మన ఇద్దరికి పంచాలని చెప్తున్నావేంటి? వద్దు, మన ఆస్తి మన నాన్న దగ్గరే ఉంచుదాం, మన నాన్నగారి దగ్గరే ఉంచుదాం. ఇద్దరం కలిసే ఉందాం. నీలో ఏదో సైతాన్ దూరి ఇలాగ నిన్ను ప్రేరేపించి నిన్ను ఇలా మాట్లాడిస్తుంది. వద్దు, మన ఆస్తి మనం పంచుకోవద్దు. ఆస్తి మన నాన్న దగ్గరే, మన నాన్నగారి దగ్గరే ఉంచుదాం.
వాటా నాకు కావాలి సోదరా. నేను తండ్రి గారు చెప్పినట్టు నేను వినలేను. నేను నా వాటా నాకు కావాలి, నేను వెళ్ళిపోతా.
కుమారులారా, కొట్టుకోకండి, మీ ఆస్తి మీకు ఇచ్చేస్తాను.
నా ఆస్తి మీ దగ్గరే ఉంచండి, నాకు వద్దు, నేను తీసుకోను.
నాన్నగారు, సోదరుడు ఎలాగో ఆస్తి వద్దనుకో, నా ఆస్తి నాకు ఇచ్చేయండి, నేను వెళ్ళిపోతా.
సరే చిన్న కుమారుడా, నీ ఆస్తి నీకు ఇచ్చేస్తాను. ఎవరెక్కడా ఆ పేపర్లు తీసుకురండి, మా చిన్న కుమారుడికి ఆస్తి ఇచ్చేస్తాను. చిన్న కుమారుడా, ఇదిగో నీ ఆస్తి. ఆస్తి అంటున్నావు కదా, తీసుకో నాన్న, జాగ్రత్తగా ఖర్చు పెట్టు.
సరే తండ్రి గారు.
ఈ తప్పిపోయిన కుమారుడు ఆ యొక్క తండ్రి దగ్గర తీసుకున్న ఆస్తిని తీసుకొని మరి ఒక దేశానికి వచ్చి మరి ఒక ప్రదేశంలో వారు చాలా మంది ఉత్సాహం చేస్తున్నారు. చూడండి పిల్లరా, ఈ యొక్క ఆ యొక్క వేరొక చోటన దురాలోచనలకు పాల్పడుతున్నటువంటి ఆ యొక్క ఊరిలో ఆ సంతలో ఆ జనాభాలో చూసారు, మీకు కనబడుతున్నారు కదా. అక్కడికి వెళ్ళి ఈ నా చిన్న కుమారుడు చక్కగా సంతోషిద్దామని చెప్పేసి ఆ యొక్క దేశానికి వెళ్ళొచ్చున్నాడు చూడండి.
ఓహో, నా దగ్గర ఉన్న డబ్బుతో ఇక్కడ ఎంజాయ్ చేయాలి నేను ఫుల్గా.
చూడండి పిల్లారా, ఈయన చిన్న కుమారుడు తండ్రి గారు ఇచ్చిన ఆస్తి అంతా చూసి ఈ యొక్క వేరొక ప్రదేశంలోకి వచ్చి చూడండి పిల్లారా, ఈ యొక్క తప్పిపోయిన కుమారుడు ఆ తండ్రి గారు ఇచ్చిన ఆస్తిలో తెచ్చుకొని ప్రదేశంలోకి వచ్చి ఈ ప్రదేశంలో ఆ యొక్క బాబు, ఆ చిన్న కుమారుడు ఏ విధంగా ఎంజాయ్ చేస్తున్నాడో చూడండి. తను అనుకుంటున్నాడు, ఈ చిన్న కుమారుడు తన తండ్రి దగ్గర అన్ని వదిలేసి ఇక్కడికి వచ్చి తనకిచ్చిన డబ్బుతో ఎంతో ఆ యొక్క వ్యసనంగా తిరుగుతున్నాడు చూడండి పిల్లలు. ఇక్కడ కొంతకాలానికి ఈ చిన్న కుమారుని దగ్గర డబ్బు అయిపోయింది ప్రియులారా. ఉన్న డబ్బుని ఖర్చు చేసుకుంటే ఎంతసేపు ఉంటుంది డబ్బు ప్రియులారా? చూడండి, చూడండి, ఈ చిన్న కుమారుడు తండ్రి గారి దగ్గర ఇచ్చిన ఆస్తిని తీసుకుని వచ్చి మరి ఒక ప్రదేశంలోకి వచ్చి ఈ ప్రదేశంలో తనకి తండ్రి గారు ఇచ్చిన డబ్బంతా కూడా అయిపోయింది. డబ్బంతా అయిపోయిన తర్వాత ప్రియులు చూడండి, ఇచ్చిన తండ్రి గారు ఇచ్చిన ఆస్తి అంతా అయిపోయింది. అందరి దగ్గర డబ్బులు అడుగుతున్నాడు. ఏమని అడుగుతున్నాడంటే, అయ్యా ఆకలిగా ఉందయ్యా, బాగా బాగా ఆకలిగా ఉందయ్యా, నాకు కొంచెం ఏదన్నా నా డబ్బు నేనే పెట్టండి అయ్యా, నేనేమైనా పని చేస్తానయ్యా అని చెప్పేసి అందరిని అడుగుతాడు. చూడండి పిల్లలు ఇక్కడ చూడండి పిల్లరా, ఆ యొక్క తండ్రి గారి దగ్గర ఇచ్చిన ఆస్తి అంతా అయిపోయిన తర్వాత చూడండి, ఈ యొక్క చిన్న కుమారుడు మరలా అందరినీ డబ్బులు అడుగుతున్నాడు అక్కడ. ఇప్పుడు ఈ చిన్న కుమారుడు ఒకరి దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక పని అడిగినప్పుడు ఆయన ఏమంటాడో ఆయన మాటలు విందాం.
అయ్యా,
అరే పనుల దగ్గరే పని ఉండదు, చేస్తావా?
ఏ పనైనా చేస్తానయ్యా.
సరే అమ్మా నడు.
ఇక్కడ ఆ చిన్న కుమారుడు తన ఆస్తితో పోగొట్టుకున్న తర్వాత చూడండి ఇక్కడ ఆ యొక్క పందులు మేపుచున్నాడు. చూడండి పిల్లరా,
బాగా ఆకలిగా ఉంది, యజమాని ఎట్టే తిండి సరిపోవట్లేదు, పందులు తినేది తిందామా?
అబ్బా అయ్యో అయ్యో, ఈ పందులు నన్ను కొరికేస్తున్నాయి, ఈ పందులు నన్ను కొరికేస్తున్నాయి. ప్రియులారా చూడండి, ఈ యొక్క చిన్న కుమారుడు తన ఆస్తంతా పోగొట్టుకున్న తర్వాత ఎప్పుడైతే ఈ పందుల దగ్గర ఆ యొక్క పని చేయడానికి వచ్చాడో ఇతనికి ఆకలి సరిపోక ఈ పందులు తినేది ఈ యొక్క చిన్న కుమారుడు తింటుంటే ఆ పందులు ఇతను పొడిచినప్పుడు వెంటనే ఈయన అనుకుంటాడు, ఓహో తన తండ్రి గుర్తొచ్చి తన తండ్రి ఇంట అనేక నివాసములు కలిగి ఉన్నాయని చెప్పేసి ఆయన ఒక ఆలోచన కలిగి ఉంటాడు. అనేక మందికి ఆకలి తీరుతుందని చెప్పేసి వారి తండ్రి గారిని గుర్తు తెచ్చుకొని ఈ తండ్రి గారి దగ్గరికి వెళ్తాకి సిద్ధమవుతాడు ఈ చిన్న కుమారుడు. చూడండి పిల్లారా, ఆ చిన్న కుమారుడు వాళ్ళ తండ్రి దగ్గరికి పయనమయ్యాడు. ఇక ఇప్పుడు చూడండి పిల్లారా, ఎప్పుడైతే ఆ చిన్న కుమారుడు తండ్రి దగ్గరికి వస్తున్నాడో ఈ తండ్రి దూరం నుంచి చూడండి పిల్లారా, ఆ తండ్రి ఎంతో ఆరాటపడుతూ తన కుమారుని నా కుమారుడా కుమారుడా పడి అలాగే మెడ మీద పడి ఆ చిన్న కుమారుని ముద్దు పెట్టుకుంటాడు. చూడండి పిల్లరా, ముద్దు పెట్టుకొని తన కుమారుని తన గృహంలోకి తీసుకెళ్తాడు. చూడండి, ఆ యొక్క తండ్రి గారు తన ఇంటికి తీసుకెళ్తున్న కనబడుతుంది. చూడండి పిల్లలు, ఇక్కడ ఇంటికి తీసుకెళ్లి పిల్లలు అక్కడ చూడండి, ఈ యొక్క తండ్రి గారు తన యొక్క భటుని పిలిచి, నా చిన్న కుమారుడు చనిపోయి తిరిగి బ్రతికి ఉన్నాడు, ఈ నా కుమారుడు వచ్చి ఉన్నాడు కనుక అందరికీ ఒక విందు చేద్దామని చెప్పేసి ఆ యొక్క భటుడు చెప్తాడు. అందరికీ విందు రెడీ చేయమని, విందు తయారు చేయమని తన సేవకులు చెప్తున్నాడు. చూడండి పిల్లలు ఇక్కడ అలాగే అయ్యారు. ఆ యొక్క తండ్రి గారింటి పెద్ద పెద్ద కుమారుడు దగ్గర ఆ పెద్ద కుమారుడు పని చేసుకుంటూ ఉంటే ఆ పెద్ద కుమారుడు దగ్గరికి వచ్చి, సోదరా సోదరా, మీ యొక్క తమ్ముడు గారు వచ్చి ఉన్నారని చెప్పి మీ తండ్రి గారు మీ ఇంటిలో ఒక విందును ఏర్పాటు చేశారు.
నేను తండ్రి గారిని అడగాలి ఒకసారి. ఓకే పద వెళ్దాం.
అదే నాన్నగారు, నాకు చెప్పకుండా మీరు ఎప్పుడు విందు చేయలేదు కదా, విందు చేస్తున్నారంట, ఏమిటి?
నాయనా, నువ్వు పెద్ద కుమారుడివి, నువ్వు ఇక్కడే ఉన్నావు. ఈ నాకు చిన్న కుమారుడు చనిపోయి మరలా తిరిగి బ్రతికేవాడిగా కనబడుతున్నాడు. ఈ కుమారుడు మన ఇంట్లో వచ్చినాడు కనుక దాని నిమిత్తం అందరం కూడా సంతోషంగా ఒక విందుని చేసుకుందాం. అంటే చిన్న కుమారుడు చనిపోయి మరలా బ్రతికాడు కనుక ఒక చిన్న విందుని చేసుకుందాం. సరే నాన్నగారు.
బైబిల్ ఒక మాట ఉంది, చదువుకుందాం ఒకసారి. లూకా సువార్త 15వ అధ్యాయము 24వ వచనంలో ఒక మాట కనబడుతుంది, అది చదువుకుందాం ఒకసారి. ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి దొరికినని చెప్పెను, అంతటా వారు సంతోషపడసాగిరి. కనుక ఈ స్కిట్ ద్వారా మనం ఏం నేర్చుకోవాలంటే, చాలామంది యొక్క తల్లిదండ్రుల్ని పిల్లలైన వారు బాధ పెట్టించారు. ఈ విధంగా నాకు రావాల్సిన ఆస్తి నాకు ఇచ్చే, నాకు రావాల్సినంత అంతయు నాకు ఇచ్చే, నేను వేరుగా ఉంటాను, నేను సెపరేట్గా ఉంటానని చెప్పేసి అందరిని కాదు, కొంతమంది కుమారులు కుమార్తెలు ఈ విధంగా చేస్తున్నారు. ఈ విధంగా చేయకుండా మనం ఏం చేయాలంటే, ఈ యొక్క తండ్రి మన మీద చూపించే ప్రేమ ఎటువంటిదో మనం ఎరిగి ఉన్నాము కనుక మనం ఎవరు కూడా మన తల్లిదండ్రుల్ని బాధ పెట్టేవారుగా కనబడకూడదు. తల్లిదండ్రుల మాటలను గౌరవించేవారుగా మనం కనబడాలి. కనుక ఈ యొక్క స్కిట్ ద్వారా మనం నేర్చుకోవాల్సిన నీతి ఏంటంటే, ఇక్కడ తండ్రి వాళ్ళ కుమారులు ఎంత చేసినా సరే ప్రేమ అనేది చూపించాడు. తండ్రి మన మీద ప్రేమ చూపిస్తారు. కనుక యేసుక్రీస్తు వారు ఈ లోకంలోకి వచ్చి మన మీద మనం ఎన్ని తప్పులు చేసినా, ఏమి చేసినా సరే మన కొరకు ఆయన శిలువలో రక్తము కార్చి మన కొరకు చనిపోయారు కనుక, ఆయన మన బదులు చనిపోయారు కనుక మన మీద అంత ప్రేమ చూపించారు. ఆయన క్షమించే దేవుడు కనుక మనమందరం కూడా ప్రతిసారి పాపము చేసి యేసుక్రీస్తు వారిని మనం బాధ పెట్టే వరకు ఉంటున్నాము కనుక ఆ పాపములు ప్రతిసారి మనం ఆయన రక్తములో మన పాపము కడుగుకొని మనమందరం నీతి విషయమే బతికి నీతి గల వారమై ఉంటే దేవుడు మనల్ని క్షమిస్తారు. ఈరోజు ఆ తండ్రి ఆస్తుల కొరకు పిల్లలైన వారు, కుమారులు కుమార్తెలైన వారు తల్లిదండ్రులు చంపేవారుగా కనబడుతున్నారు. మనం ఆ విధంగా ఉండకూడదు, మనం ఆ విధంగా ఉండకూడదు. తల్లిదండ్రులు గౌరవించేవారుగా మనం కనబడాలి. మేము ఎవరిని కించపరిచి తీసే వీడియో మాత్రం కాదు, కొన్ని నేర్చుకుంటారు అనే ఉద్దేశంతో ఈ స్కిట్ మేము తీయడం జరిగింది. అందరికీ మరణాత.
ప్రియులారా, ఈ తప్పిపోయిన కుమారుడు గురించి మనం దీంట్లో నేర్చుకోవాల్సిన మాట ఏంటంటే ప్రియులారా, ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఈ తండ్రి గారు తన ఇద్దరు కుమారులకి చిన్న కుమారుడు ఆస్తి అంతా పోగొట్టుకుని మరలా తన తండ్రి దగ్గరికి వచ్చినట్టుగా మనకి ఈ స్కిట్లో మనకు కనబడుతుంది. దానికి ఏంటంటే ఈ తండ్రి గారు మరలా ఆ కుమారుని చేర్చుకున్నాడు. ఎందుకని? తన ప్రేమ అటువంటిది. గనుక ఈ బైబిల్ నమ్మిన మన అందరం కూడా యేసుక్రీస్తు వారి యొక్క మన తండ్రి గారు, యెహోవా మా తండ్రి గాడా అనే పాట మనం ఎరిగిన వారమే. అంటే ఏంటంటే మన తండ్రి యేసుక్రీస్తు వారు కనుక మనం ఏ తప్పు చేసినా సరే మనకి యేసుక్రీస్తు వారు వద్దని చెప్పి మనం వెళ్ళిపోయినా సరే మన మీద ప్రేమగా చూస్తాడు యేసుక్రీస్తు వారు. మన నా కుమారుడు, నా కుమార్తె నా దగ్గర రావాలని చెప్పేసి ప్రేమగా తన కరములు చాపి దేవుడు నిన్ను పిలుచుచున్నాడు, రమ్మనుచున్నారు, పిలుచుచున్నారు అని పాటలు మనం వింటాం పిల్లలు. కనుక ఏంటంటే ఈ చిన్న కుమారుడు తెలియక చేశాడు, తెలుసుకున్నాడు. ఎప్పుడైతే ఆ పందులు కొరికినాయో, పందులు కొరికిన తర్వాత ఎవరు గుర్తుకొచ్చారు? తన తండ్రి గుర్తుకొచ్చాడు. తండ్రి గుర్తుకొచ్చి తన తండ్రి దగ్గరికి వచ్చి ఉన్నాడు కనుక మరలా ఆ కుమారుడు చనిపోయి మరలా బ్రతికిన వాడు కనబడతాడు. నమ్ముకున్న దేవుడు నిజమైన తండ్రి కనుక, మన మీద ప్రేమ, దయ, కృప చూపించే దేవుడు కనుక మనం ఎప్పుడు కూడా మన తండ్రిని బాధ పెట్టేవారుగా మనం ఉండకూడదు. కనుక ఈ స్కిట్ ద్వారా చాలామంది మారుతారు అనే ఉద్దేశంతో మేమందరం ఈ స్కిట్ తీయడం జరిగింది. మేమందరం కూడా ఒకే చర్చికి వెళ్తాము. దేవుని చిత్తమైతే మరి ఒక వీడియోలో మేమందరం మళ్ళీ మీ ముందు ఉంటాము. అందరికీ మరణాత. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరూ కూడా లైక్ చేయండి. అందరికీ మరణాత.